రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఒక 6 కోట్లు, కేంద్ర ప్రభుత్వం మరి ముఖ్యంగా మోడీ గారు పట్టణాల అభివృద్ధి జరగాలి, పట్టణాలు వేగంగా విస్తరిస్తూ ఉన్నాయని పేరిట స్మార్ట్ సిటీ కావచ్చు, అమృత నగరాల పేరిట వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఈరోజు ఈ మేడ్చల్ పట్టణంలో 38 కోట్ల రూపాయలతో అమృత స్కీమ్ కింద తాగే నీళ్ళ కోసం వాటర్ ట్యాంకులు కావచ్చు, పైప్ లైన్లు కావచ్చు ఇవ్వడం శుభపరిణామం. ఇవాళ కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఇవాళ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల మేలు కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం కమిట్మెంట్తో పనిచేస్తున్న ఉందని మనవి చేస్తా ఉన్నాం. ఈరోజు గౌరవనీయులు ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కాకపోయినా మంత్రివర్యులు మాకు మహేందర్ రెడ్డి గారు మా మిత్రులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మల్లారెడ్డి గారు, నాయకులు వజ్రేష్ యాదవ్ గారు, అన్న సుధీర్ రెడ్డి అన్నకు, మరి హరివర్ధన్ రెడ్డి గారికి, విక్రమ్ రెడ్డి గారికి, మా మున్సిపల్ చైర్మన్ గారికి, దీపిక గారు, అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు. ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు.
సార్, ఇక్కడే ఇది నిర్ణయించుకోవడానికి కారణం ఏంటి? ఇక్కడే వాటర్ ల్యాండ్ క్లియరెన్స్ సర్టిఫికేట్ రాలేదు అన్నట్టు మాకు.
అంటే ప్రజల అవసరాల కోసం సర్టిఫికేట్ తెచ్చుకునే బాధ్యత ప్రభుత్వాలకు ఉంటుంది. అంటే ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ పెట్టుకుంటాం,
అంటే ఈరోజు ప్రారంభిస్తారు మళ్ళీ అంటే ఏమైనా క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఏమైనా?
ఏమి తెచ్చుకుంటాం.
అట్లాంటిది ఏముండదండి, అట్లా ఏముండదు.
అట్లాంటి.
కంప్లీట్ అయింది, ట్యాంకీ కంప్లీట్ అయింది.
మేము.